హలో నమస్తే. గడిచిన 5 ఏళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధాని అంశానికి సంబంధించి జరిగిన ఆందోళన చూసాం. అమరావతి కోసం భూములు ఇచ్చిన రైతులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలపడం చూసాం. ప్రభుత్వానికి వ్యతిరేకంగా దీక్షలు చేయడం చూసాం. అమరావతిని ఒక్కటిగానే రాజధానిగా ఉండాలి, రాజధాని పేరుతో 3 ప్రాంతాల్లో రాజధానులు అంటూ ప్రభుత్వం మాట్లాడటం సరైంది కాదు అంటూ రైతులు ఆందోళన చేయడం చూసాం. న్యాయ రాజధాని, శాసన రాజధాని, కార్యనిర్వాహక రాజధాని అంటూ వైజాగ్, కర్నూలు, అమరావతిని రాజధానులుగా గత ప్రభుత్వం ప్రతిపాదిస్తే దానికి వ్యతిరేకంగా రైతులు రోడ్డు ఎక్కడం చూసాం. ఆ తర్వాత ప్రభుత్వం కూడా అటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది. కూటమి అధికారంలోకి రావడానికంటే ముందు అమరావతి తమకు ప్రధానమైన ప్రయారిటీ, అమరావతి నిర్మాణం చేసి తీరుతాం, మేముంటే ఇప్పటికే పూర్తయిపోయేది, అమరావతికి లక్షల కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, అమరావతి సెల్ఫ్ సస్టైనబుల్ సిటీగా మారబోతోంది, జస్ట్ ఒక 2-3 వేల కోట్లు మౌలిక సదుపాయాల కోసం ఖర్చు పెట్టిన అమరావతికి ఇప్పటికే డెవలప్ అయిపోయేది, ఇటువంటి మాటలు మాట్లాడుతూ వచ్చింది తెలుగుదేశం పార్టీ కూటమికి సంబంధించిన నేతలు. అధికారంలోకి వచ్చిన తర్వాత 36,000 కోట్ల రూపాయల పనులకు సంబంధించి టెండర్లు పిలిచారు, పనులు నడుస్తున్నాయని చెప్పి చెప్తున్నారు. ఇంకో 40,000 కోట్లు, 50,000 కోట్లు అప్పు తీసుకొస్తామని చెప్తున్నారు. 3 ఏళ్లలో 4 ఏళ్లలో అమరావతి పూర్తవుతుంది అంటూ చెప్తున్నారు. ఈ స్థాయిలో అమరావతి పైన కాన్సన్ట్రేట్ చేస్తామని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ అమరావతి ప్రాంతానికి సంబంధించిన రైతుల్లో మాత్రం ఆందోళన కనపడుతోంది, ఆవేదన కనపడుతోంది. ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చట్లేదు లాంటి విమర్శ వాళ్ళు చేస్తున్నారు. రైతులకు ఇవ్వాల్సిన కౌలు సకాలంలో ఇవ్వట్లేదు అనేది ప్రధానంగా చేస్తూ వస్తున్న విమర్శ. గతంలో రాజధాని అవసరం లేదు, రాజధాని 3 రాజధానులు చేస్తామని చెప్పిన సర్కారు కూడా కౌలు విషయంలో ఎంత ఇబ్బంది పెట్టలేదు. కూటమి సర్కారు రాజధానికి అమరావతికి మద్దతుగా ఉంటామని చెప్తూ వస్తున్న సర్కారు కౌలు రైతులను ఎందుకు ఇంతగా ఇబ్బంది పెడుతుంది అంటూ అమరావతి ప్రాంతానికి సంబంధించిన భూములు ఇచ్చిన రైతులు ఆందోళన వ్యక్తం చేయడం కనపడుతోంది. సేమ్ టైం అమరావతిని లీగల్గా ఫిక్స్ చేయండి, అమరావతి రాజధాని అనే విషయానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల పునర్విభజన సందర్భంగా చేసిన చట్టంలో సవరణ చేయాల్సిన అవసరం ఉంది. పార్లమెంట్లో అమరావతి రాజధాని అనేది లీగల్గా ఫిక్స్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ ప్రయత్నాన్ని ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం చేయట్లేదు అనే ప్రశ్న అమరావతి రైతుల నుంచి వస్తే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి సమాధానం లేదు. ఇది ఎందుకు అనేది చెప్తా. దానికంటే ముందు అమరావతి రైతులు తమకు సంబంధించిన ప్లాట్లు, రిటర్నబుల్ ప్లాట్స్ వాళ్ళకి ఇవ్వాలి. ఒక ఎకరం భూమి తీసుకుంటే ఎంత ప్లాట్ ఇస్తారు ఏంటి అనే దానికి సంబంధించి ప్రభుత్వం ఒక ఒప్పందం చేసుకుంది రైతులతో భూసేకరణ చేసినప్పుడు. ల్యాండ్ పూలింగ్ సందర్భంగా అటువంటి ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పందం మేరకు 24 నెలల్లోనో, 36 నెలల్లోనో, 40 నెలల్లోనో రైతులకు ప్లాట్లు, రిటర్నబుల్ ప్లాట్స్ ఇస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేసింది. ఆ చట్ట ప్రకారం వాళ్ళకి హామీ ఇచ్చింది. బట్ ఆ చట్టం ఇప్పటివరకు ఇంప్లిమెంట్ అవ్వలేదు. వాళ్ళు భూములు ఇచ్చి 10 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటివరకు చాలామంది రైతులకు రిటర్నబుల్ ప్లాట్స్ ఎక్కడున్నాయో తెలియదు. వాళ్ళకి ప్లాట్లు కేటాయింపు కాల, రిజిస్ట్రేషన్ కూడా కాలేదు. ఈ సమయానికి అనేక మంది ప్లాట్లు ఇచ్చినప్పటికీ ఆ ప్లాట్లు పేపర్లో కనపడుతున్నాయి తప్ప భూమి మీద అవి ఎక్కడున్నాయి, వాటికి సంబంధించిన సరిహద్దులు ఎక్కడ, సరిహద్దు రాళ్ళు ఏంటో తెలియని పరిస్థితి. అసలు మొత్తం ప్లాట్లు ఇచ్చిన ప్రాంతంలో మౌలిక సదుపాయాల కల్పన పైన దృష్టి పెట్టాల్సిన ప్రభుత్వం ఇప్పటివరకు అటువంటి ప్రయత్నమే చేయట్లేదు.
పూర్తిగా డెవలప్ చేసిన ప్రాంతంలో ప్లాట్లు రైతులకు ఇవ్వాల్సిన ప్రభుత్వం ప్లాట్లు ఇచ్చేసి రాళ్ళు పాతేసి కొన్ని చోట్ల రాళ్ళు ఎక్కడున్నాయో తెలియకుండా కొన్ని చోట్ల కొంతమందికి అసలు ప్లాట్లే ఇవ్వకుండా వాళ్ళను వేదనకు గురి చేస్తుంది. అమరావతి రైతుల ఉద్యమం పేరుతో రాజకీయంగా లబ్ధి పొందిన కూటమి సర్కారు 17 నెలల్లో అమరావతి రైతుల కోసం చేసింది ఏంటి అంటే డెఫినెట్గా నో అనే ఆన్సర్ రైతుల వైపు నుంచి వస్తుంది. వీటన్నిటి నడుమ మళ్ళీ అదనపు భూసేకరణ పేరుతో రైతులను మరింత క్షోభకు గురి చేసే ప్రయత్నం చేసింది. ఇప్పుడు మాకే 10 సంవత్సరాల నుంచి న్యాయం చేయలేదు, అదనపు భూసేకరణ అంటూ మరీ 40,000 ఎకరాలు అంటున్నారు. వాళ్ళకి చేయక మాకు చేయక మమ్మల్ని ఇంకా నిర్లక్ష్యం చేస్తుందేమో ప్రభుత్వం లాంటి ఆందోళన అక్కడ రైతుల్లో కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే 14 డిమాండ్లతో రైతులు ప్రభుత్వానికి హెచ్చరిక పంపారు. మేము ప్రభుత్వం స్పందించకపోతే ప్రత్యక్ష కార్యాచరణకు ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధమవుతామని చెప్పారు. ఈ సమయంలో రైతులు చేస్తున్న అలిగేషన్స్కి ప్రభుత్వం ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది. సిఆర్డీఏ కార్యాలయం పూర్తిగా అవినీతిమయంగా మారిపోయింది. సిఆర్డీఏ కార్యాలయంలో అవినీతి విచ్చలవిడిగా పెరిగిపోయింది. ప్రతి ఒక్కరూ డబ్బులు అడుగుతున్నారు, ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయాలన్నా తమకే ప్రాంతంలో ప్లాట్ కావాలని అడిగినా కూడా చాలామందికి ఇప్పటికీ ప్లాట్లు ఇవ్వడానికి సంబంధించి ఇంకా అనేక అడ్డంకులు ఉన్నాయని చెప్తున్నారు. సిఆర్డీఏ కమిషనర్, సిఆర్డీఏ అధికారులు మమ్మల్ని చాలా హేళనగా చూస్తున్నారు, పోయి ముఖ్యమంత్రిని అడగండి, పోయి మీ ముఖ్యమంత్రిని అడుక్కోండి అంటూ మాట్లాడుతున్నారు అంటూ రైతులు ఓపెన్గా బయటకు వచ్చి చెప్పడం కనపడుతోంది. ముఖ్యమంత్రి రైతులకు సంబంధించిన సమస్యలపైన, రైతులకు సంబంధించిన ఇష్యూస్ పైన మాట్లాడడానికి సమయం కూడా ఇవ్వట్లేదు అంటూ అమరావతి ప్రాంతానికి సంబంధించిన రైతులు చెప్తున్నారు. ఎందుకు ప్రభుత్వానికి ఇంత నిర్లక్ష్యం ఉంది? గతంలో పదే పదే అమరావతి గురించి మాట్లాడిన కూటమి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు ప్రధానంగా ఎందుకు ఇప్పుడు అమరావతి రైతుల అంశం మాది కాదు అన్నట్లుగా బిహేవ్ చేస్తున్నారు? ఇక్కడ కొంతమంది వ్యక్తం చేస్తున్న అభిప్రాయం, ప్రభుత్వం కూటమి ప్రధానంగా అమరావతి పైన కుట్ర చేస్తోందా? అమరావతి అంశాన్ని లీగల్గా ఫిక్స్ చేయించడం కూటమి నేతలకు ఇష్టం లేదా? అమరావతి అంశాన్ని పార్లమెంట్లో లీగల్గా ఫిక్స్ చేయిస్తే భవిష్యత్తులో ఎవరు అధికారంలో ఉన్నా, వైసీపీ అధికారంలో ఉన్నా, తెలుగుదేశం కంటిన్యూ అయినా, తర్వాత ఎవరు అధికారంలోకి వచ్చినా అమరావతి ప్రాంతాన్ని మళ్ళీ మార్చే అవకాశం ఇంకెవరికి ఉండదు. భవిష్యత్తులో మళ్ళీ అమరావతి ప్రాంతాన్ని నుంచి రాజధాని ఇంకెక్కడికో తరలించే ప్రయత్నం ఎవరూ చేయకుండా ఉండాలంటే లీగల్గా దానికి ఒక సెక్యూరిటీ కావాల్సిన అవసరం ఉంది. అటువంటి లీగల్ సెక్యూరిటీ లీగల్గా పార్లమెంట్లో దాన్ని ఫిక్స్ చేయించాల్సిన అవసరం, దానికి సంబంధించిన చట్టాన్ని సవరణ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేయాలి కదా కూటమి సర్కారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడేమోనని కంపెనీలు భయపడుతున్నాయి, అందరికీ మేము హామీలు ఇవ్వాల్సి వస్తుంది అని చెప్తున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడేమో అని ఆందోళన అమరావతి రైతుల్లో కూడా ఉంటుంది కదా. అప్పుడు వాళ్ళకి భరోసా ఇవ్వాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంటుంది కదా. వాళ్ళకి భరోసా ఇవ్వడానికి సంబంధించి ఏం చేస్తున్నారు మీరు? ఎందుకు ఆ ప్రయత్నం చేయలేదు? నిజానికి 2014-19 మధ్యలోనే అమరావతికి సంబంధించిన అంశం పైన లీగల్గా ఫిక్స్ చేయించి ఉంటే 2019 తర్వాత వైసీపీ సర్కారు 3 రాజధానుల మాట మాట్లాడడానికి అవకాశమే ఉండేది కాదు. ఆ సమయంలో తెలుగుదేశం సర్కారు నిర్లక్ష్యం చేయటం వల్ల మాత్రమే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో 3 రాజధానుల పాట పాడే అవకాశం వైసీపీకి వచ్చింది. ఓ రకంగా వైసీపీ అటువంటి నిర్ణయం తీసుకోవడం వెనక కారణం కూడా తెలుగుదేశం పార్టీ చేతగానితనమే 14 నుంచి 19 వరకు. ఇప్పుడు మీరు 24లో అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి ప్రమాదంలో ఉంది, 5 ఏళ్ల కాలం ప్రమాదంలో ఉంది అని చూసిన తర్వాత మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే అమరావతి మళ్ళీ 3 ముక్కలు అవుతుందేమోనే ఆందోళన ఇప్పటికీ ఉన్న నేపథ్యంలో ఆ ఆందోళన అలాగే కంటిన్యూ చేయిస్తూ అమరావతిని లీగల్గా ఫిక్స్ చేసే ప్రయత్నం చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు అంటే చాలామందికి ఉన్న అనుమానం ఏంటంటే, అమరావతిని లీగల్గా ఫిక్స్ చేస్తే రైతుల్లోనూ ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళలోనూ అమరావతిని ఎవరు ఏమీ చేయలేరని భరోసా వస్తుంది. ఆ భరోసా రావడం కూటమి నేతలకు ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదు? 2029 ఎన్నికలకు వెళ్ళే సమయానికి మీరు వైసీపీకి ఓటేస్తే మళ్ళీ రాజధానిని మళ్ళీ ముక్కలు చేస్తారు అని చెప్పడానికి వాళ్ళకి ఒక అవకాశం కావాలి. అలా కాకుండా ఇప్పుడే ఫిక్స్ చేసి పెట్టేస్తే వైసీపీ మళ్ళీ రాజధానిని మారుస్తుందని చెప్పడానికి కూటమి నేతలకు అవకాశం ఉండదు. అటువంటి అవకాశాన్ని కోల్పోతారు. కాబట్టి రాజకీయ పరంగా వైసీపీని రేపొద్దున ఎన్నికల సమయానికి కార్నర్ చేయటం కోసం రాజధాని అంశాన్ని లీగల్గా ఫిక్స్ చేసే ప్రయత్నం కూటమి సర్కారు చేయట్లేదు. ఇది రైతులకు ద్రోహం చేయటం కదా, రాష్ట్రానికి ద్రోహం చేయటం కదా, ఉద్యమానికి ద్రోహం చేయటం కదా. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం ప్రాంత ప్రయోజనాలని తాకట్టు పెట్టడం కదా, కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం రాజధాని ప్రయోజనాలని తాకట్టు పెట్టడం కదా. దీనిని ప్రజలు గుర్తించాల్సిన అవసరం ఉంది. దీన్ని అమరావతి ప్రాంతానికి సంబంధించిన రైతులు గుర్తించాల్సిన అవసరం ఉంది. దీనిపైన ఈ అంశాన్ని గురించి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కేంద్రంలో అబ్సల్యూట్ మెజారిటీ ఉంది. ఈ చట్టానికి సంబంధించి సవరణ చేయడానికి, రాజధానిగా అమరావతిని లీగల్గా ఫిక్స్ చేయడానికి సాధారణ మెజారిటీ సరిపోతుంది. 1/3 మెజారిటీ కూడా అవసరం లేదు. సాధారణ మెజారిటీ ఇప్పుడు ఉంది. మీ మద్దతుతోటే కేంద్రంలో ప్రభుత్వం ఉంది. మీ మద్దతు లేకపోతే కేంద్ర ప్రభుత్వం పడిపోతుంది. రాష్ట్రంలో మీకు అబ్సల్యూట్ మెజారిటీ ఉంది. అక్కడ ఇక్కడ మీరే అధికారంలో ఉన్నారు. డబుల్ ఇంజిన్ సర్కారు ఉంది. ఈ సమయంలో కూడా లీగల్గా రాజధానిని ఫిక్స్ చేయకపోతే ఇంకెప్పుడు చేస్తారు? రేపొద్దున మళ్ళీ మీకు బీజేపీ గొడవలు వచ్చాయంటే ఈ ఇష్యూ ఇంకెప్పటికీ తేలని అంశంగానే మారిపోతుంది. ఈరోజు మీకు వాళ్ళ అవసరం ఉంది, వాళ్ళకి మీ అవసరం ఉంది. రాజధానిని లీగల్గా ఫిక్స్ చేయాల్సిన అవసరం రాష్ట్రానికి ఉంది. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము 3 రాజధానులు కాదు అమరావతిలోనే ఉంటామనే మాట అఫీషియల్గా ఎక్కడా చెప్పలేదు. అలాంటప్పుడు అమరావతిని కాపాడడం కోసం ప్రభుత్వం చేయాల్సింది ఏంటి? ఇది ప్రభుత్వానికి తెలియదా? కాస్త కామన్ సెన్స్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది కదా. ప్రభుత్వానికి తెలుసు, కానీ ప్రభుత్వం అది చేయాలనుకోవట్లేదు. చేయాలని ఎందుకు అనుకోవట్లేదంటే దీన్ని రాజకీయంగా వాడుకోవడానికి సంబంధించి 2019 ఎన్నికల సమయం, 2029 ఎన్నికల సమయానికి రాజకీయంగా వాడుకోవడం కోసం, మేము లేకపోతే రాజధాని కాదు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మార్చేస్తాడు అని చెప్పాలంటే ఇప్పుడు ఫిక్స్ చేయకూడదు. ఇది కుట్రగా ఎందుకు చూడకూడదు? ఇది అమరావతి ప్రాంతానికి చేస్తున్న ద్రోహంగా ఎందుకు చూడకూడదు? ఈ 17 నెలల కాలంలో అమరావతిని లీగల్గా ఫిక్స్ చేయడానికి సంబంధించి కూటమి సర్కారు చేసిన ప్రయత్నాలు ఏంటో చెప్పండి కనీసం. మీరు పెట్టుకున్న పేపర్లు, మీరు పెట్టుకున్న టీవీలో అయినా దీనికి సంబంధించి మీరు ప్రయత్నం చేస్తున్నట్టుగా ఒక చిన్న స్క్రోలింగ్ కూడా చూడలే. ఇప్పుడు ఎక్కడో ఒక చోట ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు, మేము ప్రధానమంత్రి గారిని రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం ఏంటి? గతంలో అంటే ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంది కాబట్టి అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటి అని ఫిక్స్ చేయడానికి ఏమైనా ఇబ్బందులు ఉండేవేమో.
2014 జూన్ తోటే హైదరాబాద్ పూర్తిగా తెలంగాణకు సంబంధించిన రాజధానిగా అయిపోయింది. లీగల్గా కూడా హడిల్స్ ఉండాల్సిన సంబంధించిన అవకాశం లేదు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటి అనే దానికి. సో ఆ ప్రయత్నం కూటమి సర్కారు చేయకపోతే, లీగల్గా రేపొద్దున ఎవరు వచ్చినా మార్చే పరిస్థితి లేకుండా చేయకపోతే, అబ్సల్యూట్ పవర్ మీ చేతిలో ఉండి కూడా చేయకపోతే, 5 ఏళ్ల పాటు అమరావతి ఉద్యమాన్ని వాడుకుని కూడా చేయకపోతే, అమరావతి ఉద్యమంతో అధికారంలోకి వచ్చి కూడా చేయకపోతే మీరు కుట్ర చేస్తున్నట్టుగానే భావించాల్సిన అవసరం ఉంటుంది. మీరు అమరావతికి రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేసినట్టుగానే భావించాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన తక్షణం కదిలి అమరావతికి లీగల్గా సెక్యూరిటీ తీసుకురావాల్సిన అవసరం ఉంది. అమరావతిని భవిష్యత్తులో ఎవరు కదపకుండా చూడాల్సిన అవసరం కూడా కూటమి సర్కార్ పైన ఉంది. అలా లేని పక్షంలో కూటమి సర్కారుకు సంబంధించిన వేరే ఇంట్రెస్ట్ ఏదో ఉంది అని ప్రజలు ఖచ్చితంగా అనుకుంటారు. దానికి కూడా కూటమి సర్కార్ ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది.